ఇది ఉప్పలవణ్ణ థేరీ గాథ గురించి ఓ చిన్న విశ్లేషణన్మాట. అసలు ఈ కథేంటంటే, బుద్ధుని కాలంలో ఉప్పలవణ్ణ అనే అమ్మాయి ఉండేది. చాలా అందమైన ధనిక యువతి. తను ఎలా సన్యాసినిగా మారి ఆ తర్వాత అర్హత అంటే పూర్తి జ్ఞానోదయం పొందిందో ఈ కథ చెబుతోంది. దీని ద్వారా బుద్ధుడు మనం చేసే పనుల ఫలితాలు అంటే కర్మ, ఇంకా దుఃఖం నుండి విముక్తి ఎంత ముఖ్యమో వివరించారన్మాట. సరే, మొదటి విషయమేంటంటే ఉప్పలవణ్ణ పుట్టుక, ఆమె జ్ఞానోదయం. శ్రావస్థిలో ఒక పెద్ద ధనిక కుటుంబంలో పుట్టింది. ఆమె శరీరం నీలికలువ రంగులో ఉండటంతో ఉప్పలవణ్ణ అని పిలిచేవారు. ఆమె ఎంత అందంగా ఉండేదంటే ఎంతోమంది రాజులు, ధనికులు పెళ్లు చేసుకుంటామని వచ్చారు. ఈ గొడవలన్నీ ఎందుకని వాళ్ల నాన్నే కావాలంటే సన్యాసం తీసుకోమని సలహా ఇచ్చాడు. ఆమెక్కూడా ఎందుకు అది నచ్చి సరేనని భిక్షుడిగా మారిపోయింది. ఒకరోజు అలా దీపం వంక చూస్తూ ఆ వెలుగుమీదే ధ్యానం చేసి అర్హత సాధించేసింది. అంటే పూర్తి జ్ఞానిగా మారిపోయిందన్నమాట. ఇక రెండో విషయానికొస్తే నందుడి దుర్మార్గం, దాని ఫలితం. ఉప్పలవణ్ణ ఒకసారి అడవిలో ఒంటరిగా ఉంటున్నప్పుడు ఆమె చుట్టమే అయిన నందుడు ఇంతకుముందు పెళ్లి చేసుకోవాలనుకున్నాడట. ఆమె కుటీరంలో దాక్కొని ఆమె తిరిగి రాగానే బలవంతం చేశాడు. అంతే, ఆ పని చేసిన వెంటనే అప్పటికప్పుడే భూమి బద్దలైపోయి నందుడు నేరుగా అవేరిచీ నరకంలో పడిపోయాడు. చూసాలా, అర్హతలో జోలికెళ్తే ఫలితం ఎంత తీవ్రంగా తక్షణమే వస్తుందో. చివరిగా మూడోది, బుద్ధుడి మాట. ఈ విషయం తెలిసాక బుద్ధుడు భిక్షువులతో ఏమన్నారంటే, పాపం చేసేవాడికి చేస్తున్నప్పుడది తేనెలా తీయగా అనిపించొచ్చు, కాని దాని ఫలితం అనుభవించాల్సి వచ్చినప్పుడు మాత్రం భరించలేని దుఃఖం కలుగుతుంది. ఇంకా అర్హతులు ఎలాంటి రాగద్వేషాలకు అతీతంగా ఉంటారో చెప్పారు. అంటే తామరాకుమీద నీటిబొట్టు ఎలా జారిపోతుందో వాళ్లకి ఏదీ అంటదన్మాట. ఉప్పలవణ్ణకు ఎలాంటి చెడు ఉద్దేశ్యం లేదు కాబట్టి ఆమె పవిత్రతకు ఏ లోటూ రాలేదని స్పష్టం చేశారు. మొత్తానికి ఉప్పలవణ్ణ కథ మనకు మంచి చెడు కర్మల ఫలితాలు ఎంత బలంగా ఉంటాయో, అర్హతుల స్వభావం ఎంత నిర్మలంగా ఉంటుందో స్పష్టం చేస్తుంది.